చాలా కాలం క్రితము మా బంధువులలో ఒక ఆవిడ వాళ్ళ ఇంట్లో ఏదో అవసరానికి ఒక పదివేల రూపాయలు అవసరం పడ్డప్పుడు ఆవిడ మా ఇంటి వాళ్ళందరినీ తర్వాత అందరినీ అడిగింది. ఆ రోజుల్లో పదివేలు పెద్ద విషయము. ఆ పదివేల రూపాయలు మా దగ్గర ఎవరి దగ్గర లేవని చెప్పేసి తను తెలుసుకున్నప్పుడు ఆ ఊర్లో మాట తప్పని ఒక పెద్ద మనిషి వాళ్ళ ఊర్లోనే ఉండడం, ఆ పెద్ద మనిషి దగ్గరికి ఈవిడ వెళ్ళి, అన్నయ్య నాకు పదివేల రూపాయలు కావాలి, ఫలానా అవసరం ఉందని చెప్పేసి అడగడం జరిగింది. అడిగిన తర్వాత నేను ఉన్నాను. అడిగినప్పుడు అతను తప్పకుండా చెల్లాయి, నేను నీకు పదివేల రూపాయలు ఇస్తాను, ఫలానా రోజు నాడు రా, ఆ రోజు నీకు డబ్బులు ఇస్తానని చెప్పి చెప్పాడు. నేను ఆ మాట విన్నాను. విన్న తర్వాత ఈవిడ ఎంత సంతోషపడిందని అంటే, పదివేల రూపాయలు తీసి చేతిలో పెడితే ఎంత సంతోషపడతారో ఒక వ్యక్తి, ఈమె అంత సంతోషపడుతోంది. పడ్డప్పుడు నేను ఉండబట్టలేక బయటకు వచ్చాక నేను అడిగాను, ఏంటి అంత సంతోషపడతావు, ఆయన డబ్బులు ఇచ్చినప్పుడు కదా, నువ్వు ఇప్పుడు జస్ట్ అడిగావు అంతే అని చెప్పి నేను అన్నాను. అన్న తర్వాత అవతల వ్యక్తి నుండి వచ్చిన జవాబు ఏంటంటే, నీకు తెలియదురా, ఆ వ్యక్తి ఇస్తాను అంటే ఇస్తాడు, ఇవ్వను అంటే ఇవ్వడు. ఆ వ్యక్తి ఇస్తాడు అని అంటే ఎంత నమ్మకంగా ఇస్తాడు అని అంటే నువ్వు దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నిస్సందేహంగా నువ్వు చేసుకోవచ్చు. అంత నమ్మకంగా అతను ఇస్తానన్నప్పుడు ఇస్తాడు. అది అతని మాటకున్న పవర్, అది అతని నైజం అని చెప్పి చెప్పడం జరిగింది. చూసారా, ఇదే విశ్వాసం అంటే. అవతల ఉన్న వ్యక్తికి చేయడానికి కావాల్సిన ప్రతి సామర్థ్యం ఉంది. ఎందుకు? మీరు యోహాను సువార్త మొదటి అధ్యాయం మీరు మొదటి వచనాలు చదివినప్పుడు కలిగి ఉన్నది యావత్తు ఆయన వల్లనే కలిగిందని, ఆయన కోసమే కలిగిందని, ఆయన మూలంగానే కలిగిందన్న వచనాలు మీరు అక్కడ చూస్తారు. అంటే ఈ నిఖిల చరాచర సృష్టిని యావత్తును కలగజేసింది నిజమైన దేవుడు యేసు ప్రభుల వారే. ఆయన ఎప్పుడైతే ఈ సృష్టిని కలగజేశాడో, మీరు ఆ కలగజేసిన సృష్టిని చూడండి, అందులో ఉన్న ప్రతి గ్రహము, నక్షత్రము, సముద్రము, దాంట్లో అగాధంలో ఉన్న చేపలు, కొండలేమి, లోయలేమి, నదులేమి, ప్రతిదీ నిజమైన దేవుడు పెట్టిన నియమానికి అవి లోబడి ఇంచైనా ఇటుగా నటుగా జరగకుండా ఎంత అద్భుతంగా నడుచుకుంటున్నాయి. అంతటి మహత్కార్యాన్ని చేసిన వాడికి నీ ప్రార్థన అవసరత, నీ యొక్క మనవి, నీ యొక్క కోరిక ఒక లెక్క కాదు కదా. అంటే నీవు అడిగిన దాన్ని చేయడానికి కావాల్సిన సామర్థ్యం, దక్షత ఆయనకు ఉన్నదనడానికి రుజువు నీవు నివసిస్తున్నా, నీవు నేను కలిసి నివసిస్తున్న ఈ సృష్టి. సో ఏమైనా చేయగల ఈ దేవునికి నువ్వు ఎప్పుడైతే మనవి పెడతావో, నువ్వు ఎప్పుడైతే నీ ప్రార్థన అంశాన్ని పెడతావో, నీలో విశ్వాసము ఉన్నదనడానికి రుజువు ఏంటి? ఆ మనవి పెట్టినప్పుడు నువ్వు నమ్ముతావు, ఎస్, నేను ఈ పనిని అప్పగించింది ఒక మామూలు వ్యక్తికి కాదు, నేను ఈ సహాయాన్ని అడిగింది ఒక మామూలు వ్యక్తిని కాదు అని నువ్వు నమ్ముతావు. నమ్మినప్పుడు ఆయన సమస్త గుణగణాలు తెలుసుకొని నమ్ముతావు.